నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని రోడ్డు ప్రమాదాలలో మనం చూసుకుంటే ప్రవాసులు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే సుబియా రోడ్డులో మనం చూసుకుంటే రెండు వాహనాలు ఢీకొన్న ప్రమాదంలో ఒక ప్రవాసుడు మృతి చెందాడని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. భద్రతా సిబ్బంది మరియు అంబులెన్స్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకున్నారని చెప్పేసి, అలాగే అక్కడ వారు చనిపోయిన ప్రవాసుడు ఒక పాకిస్తానీ వ్యక్తి అని చెప్పేసి గుర్తించడం జరిగింది. ప్రమాదానికి దారితీసిన పరిస్థితులపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నామని చెప్పి రెస్క్యూ పోలీస్ పెట్రోలింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. అలాగే ప్రస్తుతం రోడ్డు ప్రమాదంలో మనం చూసుకుంటే ఒక పాకిస్తానీ వ్యక్తి చనిపోవడం జరిగింది. అలాగే కువైట్ దేశవ్యాప్తంగా పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్ రెస్క్యూ పోలీసులు పెట్రోలింగ్ నిర్వహిస్తూ ఉండగా మాదక ద్రవ్యాలు స్వాధీనం చేసుకుని ఏడుగురు వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే వారిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో డ్రైవింగ్ చేస్తూ ఉన్న మన భారతీయ డ్రైవర్లందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కానీ మనం సక్రమమైన మార్గంలో వెళుతూ ఉన్నా కానీ అవతలి వాళ్ళ వల్ల మనకు ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.